Cricket అంటే ఎంత క్రేజీ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. cricket నేర్చుకోవాలంటే దీనికి ప్రత్యేక శిక్షణ ఉంటేనే ఆ రంగంలో మనం రాణిస్తాం. చిన్నప్పటి నుండే cricket నేర్చుకుంటే పెద్దయ్యాక దేశవాళీ, రంజీ ట్రోఫీ, తర్వాత ఇండియాకు కూడా సెలెక్ట్ కావచ్చు. చాలా మంది తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకు చిన్ననాటి నుండే శిక్షణ ఇప్పిస్తున్నారు. చదువుతో పాటు ఆటల్లో కూడా తమ పిల్లలు చురుగ్గా ఉండాలని చాలా మంది తల్లిదండ్రులు కోరుకున్నారు. ఒకప్పుడు మంచి క్రికెటర్గా ఎదగాలంటే Hyderabad లాంటి మహానగరాలకు వెళ్ళి క్రికెట్పై ప్రత్యేక కోచింగ్ తీసుకునేవారు. పెద్ద పట్టణాలకే పరిమితమైన కోచింగ్ సెంటర్లు ఇప్పుడు చిన్న పట్టణాల్లో కూడా cricket శిక్షణ ఇస్తున్నారు. ఇందులోనే భాగంగా hyderabad cricket association వారు ఇప్పుడు మన karimnagar సెయింట్ జాన్సన్ స్కూల్లో సమ్మర్ క్యాంప్స్ పెట్టి ఉచిత శిక్షణ ఇస్తున్నారు. గ్రామాల్లో, పట్టణాల్లో ఉండే క్రీడాకారులను ప్రోత్సహించాలని ఆన్లైన్ల ద్వారా అప్లికేషన్ స్వీకరించి జిల్లా స్థాయి క్రీడాకారులు జిల్లా స్థాయి కోచింగ్ క్యాంపు నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా karimnagar డిస్ట్రిక్ట్ సెక్రటరీ మురళీధర్ రావు గారు local eighteen మాట్లాడుతూ దాదాపు నలభై ఐదు రోజులు నడిచే ఈ సమ్మర్ క్యాంప్లో మూడు వందల మంది పిల్లల వరకు అప్లికేషన్ చేసుకున్నారని, ఆన్లైన్ ద్వారా ఈ అప్లికేషన్ తీసుకున్నామని, అనుభవజ్ఞులైన కోచ్ల ద్వారా వారికి నలభై ఐదు రోజులు ఉచిత శిక్షణ ఇస్తున్నామని, ఇందులోనే భాగంగా బాగా ఆడిన వారిని జిల్లా స్థాయి cricket వారిని రిక్రూట్మెంట్ చేస్తామని, వీరిలో టాలెంట్ ఉన్నవారిని నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్తామని local eighteen తెలిపారు.
Karimnagar district cricket association H C A ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహించబడుతుంది. టోటల్గా ఎంపిక అంతా కూడా HCA వారు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా ఒక నూట యాభై మందికి ఒక్కొక్క సెంటర్కి ఇస్తూ karimnagar జిల్లాలో మూడు సెంటర్లు ఇచ్చినారు. karimnagar, గోదావరి ఖని, సిరిసిల్ల. ఈ మూడు సెంటర్లో ఎయిటీన్త్ డేట్ వరకు రిజిస్టర్ చేసుకోవాలని చెప్పినారు. దాదాపుగా నాలుగు వందల యాభై మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా ఆన్లైన్లో కాక ఆఫ్లైన్లో కూడా ఉన్నారు. దాదాపు నైన్ వరకు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇక్కడ ఒక మంచి ట్రైన్డ్ కోచెస్, ట్రైన్డ్ ఫిజియో వాళ్ళు ఉండి వాళ్ళకు డైలీ మార్నింగ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయిస్తారు. దాని తర్వాత బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని ప్రాక్టీస్ చేయిస్తూ వాళ్ళ ఫిట్నెస్ కూడా చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళకు ప్ర ప్రతిరోజు మార్నింగ్ రాగానే బ్రేక్ కానీ లేకపోతే ఎండ్లో కానీ డైలీ ఒక అరటిపండు, ఒక ఎగ్, ఒక ఎనర్జీ డ్రింక్ ప్రొవైడ్ చేస్తూ అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ ఏ అబ్బాయి కూడా బ్యాట్ కానీ బాల్ కానీ ఏది తెచ్చుకోకుండా కేవలం వాళ్ళు ఇక్కడికి వచ్చి అటెండ్ అయ్యి ప్రాక్టీస్ చేసే విధంగా అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నాం. ఆ విధంగా ఆ విధంగా మేము కోచింగ్ ఇస్తున్నాం ఇక్కడ.
హెడ్ కోచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి చాలామందికి ఉచితంగా కోచింగ్ ఇచ్చామని, అందులో కొంతమంది జాతీయ స్థాయిలో కూడా సెలెక్ట్ అయ్యారని తెలిపారు. గ్రామస్థాయి cricket ప్రతిభను వెలికితీసి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో శిక్షణ ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించడమే ఈ hyderabad cricket association లక్ష్యమని హెడ్ కోచ్ శ్రీనివాస్ తెలిపారు. మీకు పూర్తి వివరాలు కావాలంటే karimnagarలోని సెయింట్ జాన్సన్ స్కూల్కి వెళ్తే పూర్తి వివరాలు తెలియవస్తాయి.
నేను ట్వంటీ టూ ఇయర్స్కి వెళ్ళి చేస్తున్నాను.
ఇది karimnagar డిస్టిక్ అనేది hyderabad cricket association వారి ఆధ్వర్యంలో ఎవ్రీ సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. Nineteen seniors, one day twenty twenty, again three day league, two day league కూడా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. చాలామంది డిస్టిక్కి వెళ్ళి ఆడిన వారు ఉన్నారు. వీళ్ళందరికీ hyderabad cricket association అలాగనే karimnagar డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ ప్రోద్బలంతోనే జరుగుతున్నది. అసోసియేషన్ కాకుండా hyderabad cricket association మా శాలరీస్ కానీ పేమెంట్స్ కానీ చాలా బాగా అందుబాటులో ఎవ్రీ ఇయర్ ఉంటుంది.